నమస్తే friends, welcome back to my channel. నేను మీ Durga's kitchen. ఈరోజు మన కిచెన్లోని చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వంట రాని వారి దగ్గర నుండి మరి బ్యాచిలర్స్ వరకు ఈజీగా ఎలా చేసుకోవాలో మరి ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీగా చేసుకునే రెసిపీ అండి. చికెన్ అమ్మో అని భయపడతారు కొంతమంది, మరి ఎలా చేసుకోవాలో ఏంటి అని. మరి అంత భయం ఏం అవసరం లేకుండా ఇలా సింపుల్ మెథడ్లో చేసుకోవాలంటే ఈ విధంగా ట్రై చేద్దాము. ఇక్కడ నేను ఒక 1 kg chicken తీసుకొని శుభ్రంగా కడిగేసి సాల్ట్కి నిమ్మకాయ వేసి కడిగి పెట్టాను. అలా కడుక్కుంటే నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. మరి ఈ విధంగా ఇది పక్కన పెట్టేసుకుందాము. కడిగి నీట్గా పెట్టాము కదా, మరి మిగతా ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నానండి. మరి కేజీ చికెన్ తగిన బాండి పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత మనం ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాము. మరి కేజీ చికెన్ కాబట్టి ఒక 8 పావుల ఆయిల్ వేసాను నేను. మీరు పర్సన్ బట్టి చేసుకునే పని కాబట్టి ఎంత తగినంత చూసి వేసుకోండి. ఇక్కడ బిర్యానీ మసాలా వేస్తున్నాను. అన్నీ కలిపి ఒకటి లైట్గా అదొకటి ఒకటి ఒకటి అన్నీ బిర్యానీ మసాలా తక్కువ మసాలాలతోని వండే విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక 10 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను ఈ విధంగా. మరి ఇది మనకి గ్రేవీగా వస్తుందన్నమాట. ఈ చిన్న ముక్కలుగా కట్ చేసి ఉడికించుకుంటే ఉల్లిపాయ చాలా బాగుంటుంది. ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఒక గుప్పడంతా పుదీనా వేస్తున్నాను. పుదీనా తప్పకుండా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బిర్యానీ ఆకు ఇవన్నీ జాజిక జాపత్రి ఇవన్నీ ఉన్నాయి కదా, లవంగాలు ఇలాచి ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. అదొకటి అదొకటి వేసాను బిర్యానీ మసాలా. మరి ఇప్పుడు మనకి ఉల్లిపాయ త్వరగా వేగిపోవాలి అంటే తగినంత సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతుంది. అలాగే 2 స్పూన్లు పసుపు కూడా వేసాను. మరి కేజీ చికెన్ కాబట్టి స్పూన్ చిన్నది 2 స్పూన్లు పసుపు వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత అలా కలుపుకుందాము. ఇలా కలుపుకుంటే మనకి అడుగు మాడకుండా వేగిపోతాయి. ఈ విధంగా ఉడికించుకుందాము. చిటికెడంతా మెంతిపొడి వేస్తున్నాను. ప్రతి కూరలో కూడా మెంతిపొడి వేసి వండుకోవడానికి ట్రై చేయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, షుగర్ ఉన్న వారికి కూడా. ధనియాల పొడి ఒక స్పూను, మరి ఒక చిన్న స్పూన్ అంతా జీలకర్ర పొడి వేసాను. వేయించి పొడి చేసింది జీలకర్ర పొడి. ఈ మసాలాలంతా కూడా ఇలాగా ఒకసారి ఉల్లిపాయకు పట్టే విధంగా అలా ఉడికించేసుకుందాము. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ అంతా అల్లం పేస్ట్, కేజీకి తగినంత అల్లం పేస్ట్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము. ఈ విధంగా చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా తక్కువ మసాలాలతోని సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది చికెను. ఇప్పుడు మసాలాలంతా ఉల్లిపాయ మసాలా అంతా మంచిగా ఉడికిపోయాయి మనకి. ఇప్పుడు చికెన్ వేసాను. వేసుకొని ఇప్పుడు ఈ మసాలాలంతా కూడా చికెన్కి పట్టే విధంగా కలుపుకొని అలాగా ఉడికించేసుకోవాలి. ఈ విధంగా ఉడికించేసుకుంటున్నాను. మరి ఇప్పుడు టమోటా విషయానికి వస్తే ఒక 3 టమోటా తీసుకున్నాను. చిన్న చిన్నగా ఉన్నాయి టమోటా, అవి చిన్న ముక్కలుగా కట్ చేశాను. శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను టమోటా అయితే. ఈ విధంగా వేసుకొని ఉడికించేసుకున్నాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మరి నాన్ వెజ్ అంటే కొంతమంది భయపడతారు, అమ్మో ఎలా వండాలి ఏంటి అని. అందుకని అలాంటి వారి కోసం సింపుల్గా చేసుకునే రెసిపీ ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. మీరు ఈ విధంగా కనుక చేసుకునే పని అయితే ఈజీగా చేసుకోవచ్చు, ఎప్పుడు కూడాను మీకు అలవాటు అయిపోతుంది. మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అవుతున్నాయి కదా, అలా ఉడికించేసుకుందాం. ఒక 5-6 నిమిషాలు అలా ఉడికించేసుకుంటే వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తాయి. ఇంకా కారం విషయానికి వస్తే 2 స్పూన్ల కారం వేసాను నేను, కేజీ కాబట్టి అర కేజీకి 1 స్పూన్ చొప్పున వేసాను. కొంచెం కారం ఎక్కువగానే ఉంటుంది. ఈ కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరు అనేది మీరు చూసి వేసుకోండి కారం విషయానికి వస్తే. ఈ ఎండు కొబ్బరి పొడి అండి, కొంచెం 1 స్పూన్ అంత ఉంటుంది, అది కూడా వేసాను. మనకి థిక్గా వస్తుందన్నమాట ఈ కర్రీ అయితే. మనకి ఎంత లూజు కావాలనుకుంటే అంత పులుసు పోసుకొని ఉడికించుకోవచ్చు. మూత పెట్టాము. ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నాక మళ్ళీ అడుగు పట్టకుండా ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతుంది, ఫ్లేవర్ మారిపోతుంది మళ్ళీ. ఈ విషయాన్ని గమనించండి. నేనైతే చింతపండు ఒక టమాటో సైజ్ అంత చింతపండు తీసుకొని అది శుభ్రంగా కడిగేసి పులుసు పిండి పోసాను. ఈ విధంగా పోసుకొని ఉడికించుకుంటే మాత్రం కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఒక ఇంట్లో ఒక 6-7 మంది పర్సన్స్ ఉన్నా కానీ ఇలా చేసుకుని తింటే బాగుంటుంది. చికెన్ మసాలా 1 స్పూన్ అంత వేసాను. మన ఇంట్లో ఎంతమంది ఉంటారో దానికి తగినంత చూసి వండుకుంటాం కాబట్టి అలా చేసుకొని తినొచ్చు. మనకి చపాతీ, రోటీ, పుల్కా, బగారా రైస్ అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుని తింటే కనుక. చూడండి, మనకి కర్రీ రెడీ అయిపోతుంది. మనం వేసిన పులుసు కూడా ఇంకిపోతుంది. మనకి ఇంత లూజుగా ఉన్నప్పుడు మనం ఉడికించుకొని దగ్గరకు తీసుకున్నా కానీ ఇంకొంచెం తినబోయేసరికి దగ్గరకు అవుతుంది కర్రీ అయితే. మరి ఇంకా అంతా ఉడికించుకొని తీస్తే ఇంకా దగ్గరకు అవుతుంది. ఈ విషయాన్ని గమనించండి. కొంచెం కసూరి మెతి వేసాను. మనం మెంతిపొడి వేసాం కాబట్టి కసూరి మెతి తగ్గించి వేసుకోండి. మెంతిపొడి వేయని వారు కసూరి మెతి నార్మల్గా వేసుకోవచ్చు. ఈ విషయాన్ని గమనించండి. మనకి కర్రీ కూడా దగ్గరగా అయిపోయింది, థిక్ గ్రేవీ వచ్చేసింది. ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, మనకు చికెన్ ఉడికిపోయిందనమాట. కొత్తిమీర గుప్పుడు కొత్తిమీర వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. మనకు తగినంత గ్రేవీతోని తగినంత చిక్కదనంతో రెడీ అయిపోయింది కూర అయితే. మరి చక్కగా తినొచ్చు, ఒక 7-8 మంది తినొచ్చు అనమాట. అంత చక్కగా కుదిరింది కర్రీ అయితే. సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ వీడియో నోటిఫికేషన్ అందిన వారు వీడియో తప్పకుండా ఓపెన్ చేస్తారని అనుకుంటున్నాను. మరి వ్యూస్ రావడం లేదు, మరి ఒకసారి మీరు తప్పక వీడియో ఓపెన్ చేస్తారని అనుకుంటున్నానండి. చూడండి, మనకు ఎంతో గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మరి థిక్ గ్రేవీ చికెన్ కర్రీ ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగా వచ్చింది. చూడటానికి కలర్ఫుల్గా కాదండి, టేస్ట్ కూడా అంతే టేస్ట్ ఉంది. మరి అంత చక్కగా కుదిరిందనమాట ఈ చికెన్ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, మీకే అర్థమవుతుంది. ఈ విధంగా బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వారు, బ్యాచిలర్స్, కొత్తగా పెళ్ళైన వారు కూడా. Thank you, bye bye, thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.